అక్కడ దొంగతనం చేయరు, ఇలా దొంగతనం చేసి పట్టుకుంటారు వీళ్ళు.
వాళ్ళు చూడు.
ఇంకా మీరు అటు అటు పోండి,
ఏ బాబు ఇట్రమ్మా,
అటు జరగండి.
రాజు బాలు కొద్ది దర్శనం.
ఆహా, అచ్చా, అది ఉందా? ఓకే ఓకే.
వెంకటేష్ ఎటు పోయాడు? నో
అది
టైం టైం పడుతుంది. టోల్గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో వచ్చింది. ఆ ఆటో ఉన్న వాళ్ళు కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. డబ్బులు ఎక్కడి అంటే ఆటో కొనడానికి పోతున్నామని చెప్పిండ్రు. వాళ్ళ కొద్దిగా అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు మన దగ్గర ఇంతకుముందు ఈ సోలార్ ప్లేట్ల ఉన్నాయి కదా ఇక్కడ మన సోలార్, వాటిలలో కేబుల్ దొంగతనం చేసి ఆ కేబుల్ కాపర్ వైర్ని కరగబెట్టుకొని, అంటే వైర్ కరగబెట్టి కాపర్ తీసుకుపోయి బయట అమ్ముకొని ఈ డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు వీళ్ళు. డబ్బులు అంటే మన దగ్గర ఇప్పటి వరకు ఏడు దొంగతనాలు చేశారు. మన దగ్గర బోయిన్పల్లిలో ఒకటి దొంగతనం అయింది, రాణిపే రాణిపేటలో రెండు అయినాయి మన మండ మన కాన్స్ ఏరియాలో, సీసీకుంటలో రెండు చేసిండ్రు, అడ్డాకల్లో ఒకటైంది, ఆమన్గల్లో ఒకటి, కల్వకుర్తిలో ఒకటి, మానాపాడులో ఏమో సెంటరింగ్ బాక్సులు ఉంటాయి కదా, సెంటరింగ్ బాక్సులు దొంగతనం చేసిండ్రు. ఈ మక్తల్లోనేమో బ్యాటరీస్ దొంగతనం చేసిండ్రు మక్తల్ ఏరియాలో. మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి. టోటల్ పదకొండు మంది ఉన్నారు వీళ్ళంతా. పదకొండులో ఇప్పుడు మనకు ముగ్గురే దొరికిండ్రు. ముగ్గురు అంటే వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు,
సార్ మెల్లిగా సార్.
వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు, మునుగురాయి రామకృష్ణ, మునుగురాయి రామకృష్ణ. వీళ్ళిద్దరిది ఫస్ట్ ఇద్దరిది సత్యరాజ్ది మధుది ఇద్దరిది మాత్రం డోన్, ద్రోణాచలం విలేజ్, డోన్ కర్నూలు మండలం డిస్టిక్ ఇది, ఏపీ వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళందరూ వచ్చి ఇంకొక అతను రామకృష్ణ అదేమో ఈ పెబ్బే టౌన్. వీళ్ళందరూ ఈ పదకొండు మంది అందరు కలిసి దొంగతనం చేస్తారు. ప్రతి ఎక్కడెక్కడ సోలార్లు ఉన్నాయో డే టైం తిరుగుతారు, తిరిగి రాత్రిపూట పోయి దొంగతనం చేస్తారు. అందులో అందులో భాగంగానే మన మొన్న మన దగ్గర వీళ్ళు దొంగతనానికి వచ్చారు ఇద్దరు, వాళ్ళ దాంట్లో ఇద్దరు చనిపోయారు.
ఈ పదకొండు మందిలో ఒకరు చనిపోయారు సార్.
పదకొండు మందిలో ఇద్దరు మొన్న ఇక్కడ చనిపోయారు కదా, బాలస్వామి అని, వజ్రగిరి బాలస్వామి అండ్ వజ్రగిరి జయరాజు. మొన్న మన బా బోయిన్పల్లి దగ్గర చనిపోయారు. ఇట్లా వీళ్ళంతా దొంగతనానికి వస్తారు నైట్ టైం, ఫస్ట్ డేలో పోయి చూసుకొని వస్తారు. అక్కడ ఈ సెక్యూరిటీ ఏడ ఉన్నారు, సెంట్రీలు ఎక్కడ, అంటే వాళ్ళు సెక్యూరిటీ ఎక్కడ నిలబడతారు చూసి డార్క్ ప్లేసుల నుంచి తీసుకుపోయి కట్టర్ మన కటింగ్ ప్లేయర్ తీసుకుపోయి కట్ చేసుకొని లోనికి వెళ్ళి అవసరమైతే రాళ్ళు తీసుకొని కొడతారు వాళ్ళని. రాళ్ళు తీసుకొని కొడితే భయానికి వాళ్ళు దూరం పోగానే ఆ వైర్లు కట్ చేసుకొని దాని అదన ఎక్కువ మంది ఉంటారు కదా, తొందరగా దూరం తీసుకుపోయి ఆటో దూరంగా నిలిపి పెట్టి తీసుకుపోతారు. ఆ ఆటో ఒకటి సరిపోవట్లేదని చెప్పి కొంచెం మంచి ఆటో, పెద్ద ట్రాలీ ఆటో కొనాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర లక్షలు తీసుకొని మహబూబ్నగర్ పోతున్నారు. నిన్న కూడా ఇటు సైడు రాత్రి కూడా చూసి అక్కడ చూసిండట, కానీ ఎక్కడ దొరకలేదు. ఆటో కొందామని పోతుంటే మనకు దొరికినాయి ఈ డబ్బులు. ఈ ఈ అమ్మినే కాపర్ వైర్ అమ్మి వాళ్ళ దగ్గర అమ్ముకొని డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు. ఉదయగిరి సత్యరాజ్ మన దగ్గర ఉన్నాడు, మధు మన దగ్గరే ఉన్నాడు. ఎరకలు సుంకన్న ఈయన అబ్స్కాండింగ్ నల్గొండ, ఈ గంగన్న కూడా నల్గొండ, వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. మళ్ళీ ఏడుకొండలు, ఏడుకొండలు కూడా డ్రోన్ డోనే, ఆడ అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఎరకలి మద్దిలేటి ఇది నల్గొండ, అంటే కర్నూలు వేయలేదు కానీ వీళ్ళందరూ అక్కడే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా మొత్తం దొరికితే తెలుస్తుంది. నల్గొండలో ఉన్నారు కానీ ఈయన కూడా అక్కడే కర్నూలే. ఎరకలి నవీన్, నవీన నాగమణి ఈమె లేడీ, ఈమె కూడా ద్రోణాచలం, ఈమె అబ్స్టాండింగ్ ఉంది. ఈ బాలస్వామి అతను చనిపోయిండు, ఇది కూడా డోనే, మొన్న మన దగ్గరకు వచ్చి చనిపోయిన వాళ్ళు. జయరాజ్ చనిపోయిండు, అంతే. లెవెన్ మెంబర్స్ టోటల్, ముగ్గురు మన దగ్గర ఉండ్రు, ఇద్దరు చనిపోయారు, ఐదుగురు పోతే సిక్స్ మెంబర్స్ అబ్స్టాండింగ్ ఉన్నారు. ఇందులో మనకు నాలుగున్నర లక్షలు దొరికినాయి. ఆ నాలుగున్నర లక్షల్లో మనవి మూడు కేసులు ఉన్నాయి. బోయినపల్లి ఒకటి, రాణిపేట రెండు, ఈ రెండు ఈ మూడు కేసులలో కలిపి రెండున్నర లక్షలు ఉన్నాయి. మిగతా అడ్డాకలు ఒకటి, సీసీకుంట ఒకటి ఉంది, వాళ్ళ లక్ష తొంభై వేలు, ఆమన్గల్లో ఒక పదివేలు. అంటే మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్.
సార్, మన మన దగ్గర అంటే థెఫ్ట్ చేసి దొంగతనం చేసారు కదా, పూర్తి స్థాయిలో అమౌంట్ అంతేనా వాళ్ళది, లేకపోతే రికవర్ అంత అయిందా?
ఇంకా పెండింగ్ ఉంది, ఇంకా
రికవరీ అంత అయింది, ఇంకా పెండింగ్ ఉంది.
పెండింగ్.
ఇక మిగతా వాళ్ళు దొరికితే ఇంకా ఎక్కడెక్కడ అమ్మిండు అనేది మిగతా వాళ్ళు దొరికితే తెలుస్తుంది మనకు.
మొత్తం టోటల్ ఎంత వాళ్ళు?
ముగ్గురే దొరికారు కదా, వాళ్ళు దొరికితే మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇంతకుముందుకు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఇంతకుముందు ఇవే ఎనిమిది కేసులు. అడ్డాకలు ఉంది, ఆమన్గల్ ఉంది, కల్వకుర్తి ఉంది, మానాపాడు, మక్తల్, సీసీకుంట,
మిగతా పదకొండు మందిని వాళ్ళని గుర్తించిండ్రు వాళ్ళ పేర్లు.
మిగతా మిగతా పదకొండు మందిదా? వీళ్ళందరూ ఉన్నారు. ఇందులో ఇద్దరు చనిపోయారు. వీళ్ళంతా ఆల్ అందరూ ఎరకలు క్యాస్ట్ పీపుల్, వీళ్ళంతా అంతా రిలేషన్.
ఐదంటే ఇంకా
నల్గొండ వాళ్ళు.
వీళ్ళు నల్గొండ, కొంతమంది నల్గొండ నార్క డోనే కానీ అక్కడక్కడ ఉంటున్నారు. డోన్ డోను అంత దాదాపు ద్రోణాచలమే ఉంది. ఒకళ్ళిద్దరు నల్గొండ, నాగన్న ఒకతను నల్గొండ డిస్ట్రిక్ట్.
డేవిడ్ ఒక ఫోటో తీ.
అన్న తీస్తాను, వాళ్ళు వచ్చినాక తీసినా ఇప్పుడు.
వాళ్ళు వచ్చినాక
రండి రండి, వాళ్ళ నంబర్
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
కొద్దిగా ప్లేస్ పెద్దగా లేదు.